ఇక మీరు ఇటు వచ్చి నేను ఇటు వస్తే మళ్ళీ మీరు అటు అయ్యిర్రు.
ఓకే, ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాద్ జిల్లా మహబూబాద్ నియోజకవర్గంలోని సిగ్నల్ కాలేజ్ సమీపంలో అయితే ప్రస్తుతం మనం ఉన్నాము.
రాండి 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 ఫస్ట్.
అసలు ఇక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దాదాపుగా ఆరు నుంచి ఏడు రోజుల నుంచి ఒక గుసగుసల మాటలు అయితే వినిపిస్తున్నాయి, కానీ తెర మీద కదా రాని పరిస్థితి. అసలు ఏం జరిగింది సిగ్నల్ కాలనీలో ఉన్న ఇక్కడ మారుమూల ప్రాంతం అంటే చూస్తా ఉంటే ఇది ఒక దండకారమైన పరిస్థితి అయితే ఉంది.
బయటికి రావద్దా? నిన్నటి నుంచి మోగుతుంది.
లోపలికి వస్తా ఉంటేనే భయంకరమైన పరిస్థితి. అయితే మొత్తానికైతే ఇక్కడ ఒక శవాన్ని పూడ్చిపెట్టారు అనే ఒక విషయం అయితే బయటికి
వాళ్ళ దేవురు
ఊరు తెలియదు అసలు, వాళ్ళు ఎక్కడ కూడా తెలియదు వాళ్ళు.
వస్తుంది, కానీ అది ఏంటి ఏంది అనేది కూడా తెలియని పరిస్థితిలో ఉంది.
పిల్లలకి
మొత్తంగా అయితే కొంతమంది ఇక్కడ మహిళలు ఉన్నారు, స్థానికులు ఉన్నారు. వాళ్ళని కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఏం జరిగిందమ్మా ఇక్కడ ప్రస్తుతానికి? అయితే
అది నిన్న సాయంత్రము ఫోన్ వచ్చింది సార్ మాకు, ఇక్కడ ఒక ఆమెని పూడ్చిపెట్టిర్రు అని అంటే ఎవరు అని వచ్చి చూసేసరికి అక్కడ ఒక బొందలాగా ఒక మనిషి పొడుగు బొంద తీశారు.
మాట్లాడండి.
ఆ బొందలో వచ్చేసి మొత్తం పెండతో చల్లిర్రు. ఒక వారం క్రితం జరిగింది అనేసి ఇక్కడ స్థానికులు అంటున్నారు. ఆమెని ఆ పట్టా వేసి ఆ బొంద దగ్గర పైన పట్టా వేసి ఒక పొయ్యిలాగా అక్కడ పెట్టేసి వాళ్ళు కవర్ చేసిర్రు. ఆ కవర్ చేసిన విధానంలో వీళ్ళకి ఎవరికి తెలియలేదు. ఈమె ఎడిపోయింది, ఈమె తిరుగుతుంది కదా ఎన్ని రోజులు లేదు, ఇప్పుడు వారం రోజుల కంచి లేదు అని అడిగితే ఆమె చనిపోయింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ అప్పగించినాం, వాళ్ళ పిల్లలు లేరంటే వాళ్ళ పిల్లల్ని కూడా అక్కడ దింపేసినాం మేము, ఆమెకి ఏదో స్ట్రోక్ లాగా వచ్చింది ట్రైన్లో అని చెప్పారంట. లేదు అని చెప్పేసి వీళ్ళు ఆలోచించి చుట్టుపక్కల వాళ్ళు చిన్న పాప పోయి ఆ బొందకాడ కూర్చొని మా అత్తమ్మ నిలబెట్టిర్రు, చంపి నిలబెట్టిర్రు, బొందలో పెట్టిర్రు అని చెప్పేసి ఆ పాప అనడంతో కొంచెం స్ప్రెడ్ అయింది బయటికి. స్ప్రెడ్ అయ్యి ఆ పాపని అడిగితే మా అత్తమ్మని అందులో పెట్టిర్రు అని చెప్పేసి ఆ పాప చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక అతను వాళ్ళతోటి రోజు ట్రాకులెంబటి చెత్త కాగితాలు ఏరుకొని తిరుగుతాడంట, తను కూడా వీళ్ళతో తిరుగుతాడట. అయితే అతను ఏం చేసిండు, లేదు చంపి ఇందులో పెట్టిర్రు, నేను కూడా ఉన్నా అని చెప్పడం జరిగిందట. ఆ పరిధిలో ఈ కాలనీ వాసులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి నిన్న సాయంత్రం నైట్ ఒక ఏడు గంటల ప్రాంతంలో తెలిసింది. ఆ బొంద తెర అవన్నీ తీసేసరికి ఆ బొంద దగ్గర అనుమానం వచ్చి అందరికి ఫోన్లు చేయడం, పోలీసులు రావడం, చూడడం, రేపు పొద్దున వస్తానే నైటు మొత్తం పెట్రోలింగ్ చేయడం, భయభ్రాంతులకు గురయ్యి జనాలు కూడా చాలా బాధతోటి టెన్షన్లతోటి ఉందా లేదా అసలు మళ్ళీ ఆ శవాన్ని తీసేసి రాని అనే భయభ్రాంతులకు గురయ్యి ఆ భయంలో బతుకుతున్నారు. ప్లస్ కొంచెం స్మెల్ కూడా స్ప్రెడ్ అవుతుందని చెప్పేసి అందరు అంటున్నారు. ప్లస్ వాడికి వెళ్ళినాం, చూడడం జరిగింది. ఇది కొంచెం ఏం జరిగిందో జనాలకు కూడా విచారణ చేసి ఛేదించడం అని కోరుతున్నాం.
ముందు ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు అమ్మగా. ఇక్కడ ఏం జరిగింది, గతం నుంచి ఇక్కడ ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు వాళ్ళు, ఏంటి అనేది, ఎన్నో ఎన్ని రోజులు అవుతుంది వీళ్ళు ఉండి?
వీళ్ళు ఉండబట్టి సంవత్సరాల కండి, సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటారు. ఇది వాటర్ అమ్ముకుంటారు వాళ్ళు. వాళ్ళ అమ్మ నాన్న వాటర్ అమ్ముకుంటారు.
ఓకే,
వాళ్ళ బిడ్డ ఉన్నది, బిడ్డ దుర్గా అంటే బిడ్డ ఆమె మరి వేరే అబ్బాయిని కూడా పెళ్లి చేసుకుంది.
ఎక్కడ స్థానికులనా?
వీళ్ళిద్దరు స్థానికులు, స్థానిక అంటే వేరే ఊరు పక్కన అయోధ్య.
అయోధ్య అబ్బాయి చేసుకున్నారు.
ఉమ్,
అయితే వీళ్ళు ఏంటంటే వీళ్ళు పొద్దుగాల అయితే రైల్వే ట్రాక్ బట్టి పేపర్లు బాటిళ్ళు అవి ఏరుకొని ఇనుప సామాన్లు అమ్ముకొని వీళ్ళు ఆ జీవన ఆధారం అదే వాళ్ళకు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఊరు ఇల్లు గ్రామం అనేది ఏది స్పష్టంగా లేదు.
ఉమ్,
ఇన్ని రోజుల కానీ సంవత్సరం కానీ సంవత్సరాల కానీ మాకు తెలుసు.
ఉమ్.
కాకపోతే మొన్నటికి మొన్న ఏమైందంటే వాళ్ళ వాళ్ళ గొడవ అవుతుంది.
ఎవరెవరికి?
ఈ ఇప్పుడు చనిపోయిన అమ్మాయికును ఈ అత్తమామకు వీళ్ళ ఆడబిడ్డకు వీళ్ళందరికీ గొడవ అవుతుంది.
ఉమ్,
గొడవ అవుతుంటే మేము చూసినాం కానీ మేము అడగలేదు.
ఉమ్,
అయితే ఈ లోపు మళ్ళీ ఆగపడతలేదు, గొడవ అవుతుంది కానీ ఆ అమ్మాయి ఆగపడతలేదు.
ఉమ్,
ఎందుకు ఆగపడతలేదు, ఎడిపోయింది దుర్గా, మరి మీ ఆడబిడ్డ మీ వదిన ఆగపడతలేదు అంటే మా వదిన హార్ట్ అటాక్ చచ్చిపోయింది, వాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళని విజయవాడ పంపించేసినామని చెప్పింది.
ఆ,
చెప్పిన ఇంకొక అతను అక్కడ వేరే వేరే దొంగ దొంగతనం చేసినట్టు అక్కడ బోళ్ళు బొచ్చి ఎత్తుకొచ్చి ఉంటారట, అమ్ముకున్నారట. వాళ్ళు ఒక ఐదారు బండ్లు వేసుకుని వచ్చి మా ఇంటి ముందు బండి పెట్టేసి ఇదే ఇదే అండి మా ఇల్లు, ఆయన బండి పెట్టి వాళ్ళు వచ్చి అడగడం జరిగింది.
ఉమ్. మీ ఇల్లు ఎక్కడ? ఉమ్, ఉమ్,
అడగడం జరిగితే వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, లేవు మేము చేయలేదు, మేము దొంగతనం చేయలేదు, మేము అట్లా ఇట్లా అనేసరికి అల్ల కూడా వచ్చి ఈ ఇంట్లో ఒక అమ్మాయి అమ్మాయి చచ్చిపోయింది మీకు తెలుసా అని మమ్మల్ని అడిగారు. అయితే మాకేం తెలుసా అండి, మా పని మేము చూసుకుంటాం, మా తెలియదు అని నేను అనేసిన.
ఉమ్,
అనేసినాక అలా ఒక చేయి పోయినా ఉంటాడు, ఏ చంపాడా బొంద పెట్టి మీకు తెలియదా, మీ కక్క మీ పక్కనే మీకు ఏం తెలియదా అని మమ్మల్ని అడిగింది.
ఉమ్, ఉమ్.
అయితే మాకు తెలియదు అన్న పండుగ రోజు పండు సోమవారం రోజు చెప్పారు మాకు.
ఎన్ని రోజుల క్రితం అన్నాడు? ఉమ్.
సోమవారం రోజు చెప్పినాక వీళ్ళు మేము అది ఇది అనేసి లోపు ఎస్కప్ అయిపోయారు.
మరి పోలీస్ వాళ్ళకు మీరు ఇయ్యలేదా ఫిర్యాదు?
నిన్న వచ్చి నిన్న వచ్చి నిన్న మధ్యాహ్నం వచ్చింది, నిన్న మధ్యాహ్నం వచ్చేసారు.
వచ్చిరా పోలీసు?
మధ్య మధ్యాహ్నం వచ్చి చూసిరు, అంతా చూసి వెళ్ళిపోయారు.
ఏమన్నారు?
మళ్ళీ రేపు పొద్దుగానే వస్తాం, సిఐ గారు మీరు అప్లికేషన్ పెట్టండి, పెట్టాక వస్తామని చెప్పారు.
ఉమ్.
ఇవాళ పెట్టి వచ్చినాం, ఇంకా రాలేదు, ఇచ్చిన రాలే, ఇంకా వస్తారంటారు.
ఇంక విచారణకు రాలేదా?
మరి ఇక సిఐ బయటికి పోయినట్టు రాగానే పంపిస్తాను.
మీరు చెప్పండి అమ్మా, మీ మీకు తెలిసిన స్టోరీ చెప్పండి. ఇట్లా జరగడానికి మీకు మీరు ఎట్లా ఎవరైతే
అంటే వాళ్ళు ఇక్కడ ఆ, స్థానికులు ఏం కాదు, వాళ్ళు ఆంధ్ర నుంచి వచ్చేసి ఇట్లా చెత్త కాగితాలు ఏరుకొని జీవనోపాధి చేసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి ఆమెను వాస్తవంగా అనుమానాస్పదంగానే కనిపిస్తుంది. ఎందుకంటే రోజు కనిపించే మ- మహిళ కనిపించట్లేదని మందలించడంతోనే వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు పారిపోవడం వల్లనే స్థానికులందరూ అనుమానాస్పదంగా వ్యక్తం చేస్తున్నారు.
మేడం, వాళ్ళు స్థానికులు ఇక్కడ కారు అయితే వాళ్ళ ఫోన్ నంబర్ గిట్ట మీరు ఏమైనా తెలుసుకోలేకపోయారా? ఏమైనా ఎట్లా జరిగింది ఏంటి అనేది పూర్తి వివరాలు ఏమైనా తెలుసుకోకపోయారా?
పూర్తిగా అంటే వాళ్ళకు ఫో వాళ్ళ నెంబర్ ఫోన్ నెంబర్ వాళ్ళు ఇక్కడ స్థానికులు కాదు, వీళ్ళకి ఇక్కడ అటాచ్గా ఎవరికి ఎవ- ఎవరితో ఉండరు కాబట్టి వాళ్ళ వివరాలు ఏమి ఇక్కడ వాళ్ళకి అంతగా విషయం తెలియదు. ఆ, వాళ్ళను అడిగే ప్రయత్నం ఆ ఇంటి వాళ్ళు ఉండే ఇల్లు ఓనర్ని కూడా అడిగి ప్రయత్నం చేస్తే, మరి మీరు రెంట్కి ఇచ్చారు కదా, ఇక్కడ ఇట్లా జరుగు జరిగింది రాండి అని చెప్తే మేము రెండు కిలో రెండు రోజుల జర్నీ దూరంలో ఉన్నాము అని స్థానికులు అడిగితే చెప్పాము అని చెప్పారు. వాళ్ళు ఇక్కడ ఎవరికి అటాచ్మెంట్లో లేరు కాబట్టి వాళ్ళ మొబైల్ నెంబర్లు గిట్లా ఆ, ఎవరికి అడద ఎవరి దగ్గర లేవండి,
ఎవరి నంబర్ వాళ్ళ నంబర్ మీ దగ్గర లేవా?
ఎవరి దగ్గర లేవు వాళ్ళ ఫోన్ నెంబర్స్.
ఓకే అన్న, మీకు తెలిసినంత వరకు చెప్పండి, ఇది వాస్తవానికి బొందలో శవం ఉందంట్రా?
శవం ఉందని అనుకుంటున్నాం కానీ అది ఏం తెలియదు. కానీ ఒక అబ్బాయి మాత్రం అయోధ్య అబ్బాయి ఉన్నాడు, తెలిసిన అబ్బాయి ఆయన, అయోధ్య పిల్లగాడు.
అయోధ్య.
ఆ అమ్మాయిని చేసుకున్నాడంట, ఆ మధ్యలో ఉన్నాడు ఆయన. సరే ఆడ ఉన్నాడు అని చెప్పి వచ్చినాం కానీ మరి ఆ అబ్బాయి ఉంటే కానీ వాళ్ళ ఫ్యామిలీ ఎవరు లేరు, అందరు వేసి మనకి ఏం లేదు అనుమానం. వాళ్ళు ఏం కాలేదనుకుంటే వాళ్ళు ఉంటోళ్ళు, వాళ్ళు పోయిరంటే ఇప్పుడు అందరికి అనుమానం అలానే ఉంది కాబట్టి అది ఏమన్నది ఇప్పుడు పోలీసు వాళ్ళు వస్తాయి కానీ దాన్ని చేస్తే కానీ ఇదని తెలుస్తుంది.
నిన్న వచ్చారటగా పోలీసు వాళ్ళు.
నిన్న వచ్చిర్లేగా, నిన్న వచ్చింది నేను లేను. నేను వచ్చిన ఇప్పుడు మూడు గంటలు అయితే ఇంతవరకు పోలీసు వాళ్ళు రాలేదు, ఇంతవరకు స్పందన ఏం లేదు. వాళ్ళు వస్తే కానీ తెలుస్తుంది. లేట్ అవుతుంది కదా, ఇక్కడ వాసన వస్తుంది కదా, మరి వాళ్ళు చేయాలి కదా, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ కూడా ఇచ్చేసారు, వాళ్ళందరూ ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఇంతవరకు ఇంకా ఏ రెస్పాన్స్ ఏం లేదు. వాళ్ళ కోసం వెయిటింగ్, మీ అందరం అందుకే నేను కూర్చున్నాం, వెయిటింగ్ చేస్తున్నాం మూడు నాలుగు గంటల నుంచి
ఇప్పుడు పోలీసు వాళ్ళ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అసలు వాస్తవం ఏందని తెలుసుకోవడానికి.
ఎదురు చూస్తున్నాం. వాస్తవం అవునా కాదా, నిజమేందన్నది. వాళ్ళు బీడా లేకుండా బోలు బొచ్చులన్నీ బయట వేసి అందరు వెళ్ళిపోయారు కాబట్టి అందరికీ అనుమానం ఉన్నది.
ఇంకోటి ఇంతకుముందు అలుకు చల్లారు అక్కడ చెప్పు,
వాళ్ళు వచ్చి అలుకు జల్ల కూడా అలుకు ఉన్నది, దాని మీద పట్టా ఉండే పొయ్యి ఉండే అంతా అంతా ఇది చేసేసారు.
వరుసగా అలుకులు చల్లడం,
వాళ్ళ ప్లాన్ ప్రకారం వాళ్ళు చేసేసారు. ఇక వాళ్ళు కొట్టుకోవడం, శాత కాగితాలు ఏరుకుంటారు, తాగుతారు, తింటారు, కొట్టుకుంటారు.
ఆ బొంద వరకే అలుకు చల్లడం
అది అలానే జరుగుతుంది. అబ్బంద వరకు అయింది. మట్టి లెవెల్ ఉంటుంది, మట్టి లెవెల్ లేదు. ఇది తీసి రంధ్రం తీసారు కాబట్టి ఎత్తు అయిపోయింది, ఆకిలి లేవలేదని అందరికి అనుమానం ఉంది. అందరూ ముట్టుకోవద్దు కాబట్టి దాన్ని ఏమి స్పందన ఏం చేయలేదు. దానికి పులుసులు వస్తాయి కానీ క్లారిటీ బయటపడుతుంది. అంత జనం అందుకనే కూర్చున్నాం, వాళ్ళు వస్తారు అని. ఇంకా రాలేదు. ఇంకా
మరి స్మెల్ వస్తుంది అంటున్నారు, వస్తుందా?
స్మెల్ వస్తుంది, పెండ చల్లుతారు, పెండ చల్లితే పెండ వాసన వస్తుంది. ఇప్పుడు ఇక మళ్ళీ ఇలా పెండ వాళ్ళు పోయారుగా, పెండ వాళ్ళు చల్లరు కాబట్టి అది అట్లే ఉంటే రేపు ఇంకా స్మెల్ ఇంకా ఎక్కువ అవుతుంది.
ప్రధానంగా అయితే ఉంది దాంట్లోనే.
దాంట్లో ఉండే అనుమానం అందరికి ఉన్నది.
వయసు ఎంత ఉంటుంది అమ్మాయిది?
ఇక అంత ఎంత ఉంటుందో మనకు ఐడియా లేదు. ఇరవై ఐదు ముప్పై ఐదు ఉంటుంది.
ఇప్పుడు ఈ అయోధ్యకు సంబంధించిన క్యాండిడేట్ చేసుకున్నాడా మ్యారేజ్?
ఇది మ్యారేజ్ అని ఏం కాదన్న, ఇది ఇది కావాలన్న ఏదో ఒక వాడికి పిల్లలేక ఇట్లా ఉంటుంది కదా, అది లవ్ స్టోరీ నడిచింది, అట్లా అయిపోయింది.
స్టోరీ అయిపోయింది మళ్ళీ.
ఇక అది పెద్ద అన్నది. కానీ ఆ అబ్బాయి ఉంటుంది అని తెలిసిన అబ్బాయి అని మనకు కూడా తెలిసిన వచ్చేసి చూస్తున్నాం మేము కూడా. అట్లా వాళ్ళు లేరు. ఇక ఇంత మనకు జరిగిన విషయం తెలిసిన వరకు ఇది.
ఓకే, మొత్తంగా అయితే భయ ఆందోళన అయితే ఇక్కడ ఉన్న ప్రజలైతే చాలా భయపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తంగా ఇక్కడ ఉన్న మృతదేహం ఇక చూడొచ్చు మన టోటల్ గా ఆ యొక్క బొంద తీసి దాని మీద టోటల్ దాని పార్సల్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది అన్నట్టుగా ఇక్కడ సంబంధించిన వాళ్ళు స్థానికులు చెప్తున్నారు. అమ్మాయి వయసు వచ్చేసి దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంటుందని కూడా కొంతమంది ఇక్కడ అంటున్నారు. అయితే గతంలో కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తున్నాయి, ఆ గొడవల్లో మధ్యలో ఇదేమైనా జరగవచ్చా అన్నట్టుగా కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ చూడొచ్చు టోటల్ అక్కడ పొయ్యి ఉంది, పోయిన తర్వాత చిన్న గ్లాసులు అవన్నీ పెట్టుకొని ఉన్నారు. అయితే దాదాపుగా ఆరు రోజుల పాటు అంటే పండగకు రెండు రోజుల ముందు మధ్యలో జరిగింది కావచ్చు అని ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. మొత్తంగా హిస్టరీగా మారింది. అసలు దీంట్లో శవం ఉందా లేదా అనే భయాందోళన కూడా చెందుతున్న పరిస్థితి. అంటే మొత్తంగా అయితే ఇక్కడ స్మెల్ వస్తుంది, అసలు ఏముంది దీంట్లో అనే ఒక ఆ బాధ అయితే వ్యక్తం చేస్తున్నారు. స్థానికులు చెప్పిన ప్రకారంగా చూస్తే ఇక్కడ టోటల్ గా దీంట్లో చంపి దీంట్లో బొంద పొడిచారు అని కొన్ని స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తంగా అయితే ఇక్కడ సంబంధించిన ఆ అధికారులు కావచ్చు, ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా మొన్నొచ్చి ఇట్లా చూసి వెళ్ళిరని కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఇక్కడ ఫిర్యాదు కూడా చేశామని కొంతమంది చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. టోటల్ గా ఇక్కడ భయాందోళన అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపుగా ఇది మూడు నుంచి నాలుగు రోజులు అంటే ఐదు రోజుల కాలం పాటు ఇక్కడ దీంట్లో సేవ ఉంది అన్నట్టు భయాందోళన అయితే చెందుతున్న పరిస్థితి. ఇది ఎక్కడో కాదు, మహబూబాబాద్ జిల్లా నడిబొడ్డులో సిగ్నల్ కాని సమీపంలో కూతేటే దూరంలో ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఉంటుంది. మరి దీని మీద ఎందుకు విచారణకు రావట్లేదు ఏంటనేది, మరి ఏమైనా స్పె స్పెషల్ గా ఏమైనా పెట్టారా అనేది పోలీసు వాళ్ళ అడిగి తెలుసుకునే పరిస్థితి అయితే ఉంది. అయితే దీంతో పాటుగా ఇక స్థానికులకు సంబంధించిన వాళ్ళు మనకు ఎంఎల్ పార్టీకి సంబంధించిన శారద పాపన్న మనం వాళ్ళ విషయాల్లో కొన్ని విషయాలు ఇంకా తెలుసుకుందాం. ఏంటన్నా ఇది పరిస్థితి?
అయితే దీనికి సంబంధించింది ఏంటంటే ఇప్పుడు ఎనిమిది రోజుల కాంచి ఈ వాళ్ళు మామూలుగా గొడవలు తాగి కొద్దిగా చికాకు పడతారు అనేది ఇక్కడ అందరూ స్థానికంగా అంటారు. పక్కనే మా కాలనీ విక్రమనగర్ కాలనీ. అయితే మామూలుగా ఏం జరిగిందని చెప్పేసి ఎంక్వైరీ కోసం వాళ్ళు మీ మీ భార్య కనపడతాలే, మరి మీ కోడలు కనపడతాలే, ఎటుపోయింది ఏందని అడిగితే, లేదు ఆమె ఊరికి పోయింది, హార్ట్ అటాక్ వచ్చింది, ఆమె చనిపోయింది, ఆంధ్ర పంపించినాం అటు పంపించినాం అని చెప్పేసి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న అమ్మలక్కలతో చెప్పడం జరిగింది. పూర్తిగా దాన్ని అవగాహన కోసం లేదు ఇదేదో తోమిరు ఈడేదో అలుకుతారు వీళ్ళు ఏంటిది అని చెప్పేసి స్థానికులు అందరికీ డౌట్ వచ్చింది, ఇంటి పక్క వాళ్ళకి గిట్టాలందరికీ. ఆ డౌట్ రావటం వల్ల మళ్ళా తిరిగి అడిగిర్రు. అడగంగానే వాళ్ళు భయపడ్డారు. భయపడి ఎనిమిది రోజుల కంచి కనపడతా కనుక ఇది అలుకుడు ఇవన్నీ చూశారు కానీ డౌట్ వచ్చింది వాళ్ళకు కూడా. ఏంటంటే అడగంగానే అమ్మ ఇదేనా, ఇదేదో తోమి పెట్టిరా చచ్చిపోయిందా అది ఇది అని చుట్టుపక్కల వాళ్ళు అనగా భయపడి అమ్మటే పరారయ్యారు. ఇక్కడ మేమంతా కూడా స్థానికులు అందరూ కలిసి పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇల్లు మొత్తం చెకప్ చేసి తాళం వేసిపోయారు. ఇంకోటి ఏంటంటే పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఉంది, ఎంఆర్ఓ గారికి కూడా రిపోర్ట్ చేస్తే ఎంఆర్ఓ గారు వీళ్ళంతా పంచనామా చేసి ఇదంతా తీస్తాం, డౌట్ కూడా క్లియర్ చేస్తామని అని చెప్పేసి. వాస్తవం కూడా ఏంటంటే ఎండలు లేదు, ఇది తోమింది కూడా అందరూ చెప్తారు, కంపల్సరీ ఇక్కడే ఉన్నది శవం అనేది అందరి నమ్మకం.
సార్, అది వారం రోజులు అవుతుందని మీరు చెప్తున్నారు, కానీ ఎందుకు దాన్ని టచ్ చేయలేకపోతున్నారు అనేది ప్రధాన అంశం నేను అడిగేది.
అంటే ఎవరికి తెలియదు తెలియదు ఇది.
ఆ డేరా కప్పిరు ఒక
అయితే ఇంకోటి ఏంటంటే ఈ కవర్ అనేది దాని మీద వేసారు వాళ్ళు. ఏంటంటే మామూలుగా లగేజ్ ఉన్నదేమో అని చెప్పేసి అనుకోరు. ఇది ఏంది ఇక్కడ కవర్ వేసారు, ఇది ఏంది తోమిరు అని ఇలా అలుకుతారు. ప్రత్యేకంగా అలకటం వల్ల కొద్దిగా మామూలుగా స్మెల్ రావటం, డౌట్ డౌట్గా కొద్దిగా లైట్గా స్మెల్ వస్తుంది, అది దానివల్ల గమనించారు ఏమో కనపడదు.
అలా పాప వచ్చి ఆడుతున్నారు.
అయితే చచ్చిపోయింది అనే విషయాన్ని క్లారిటీ వాళ్ళు చెప్తారు, కానీ చచ్చిపోయింది వరంగల్లో చచ్చిపోయింది, హార్ట్ అటాక్ వచ్చింది, లేకపోతే అటు ఇటు పంపించినాం అనేది అంటారు కనుక వీళ్ళకి ఎందుకో అది కొద్దిగా ఎత్తుగా ఉండి ప్రత్యేకంగా అలకటం, అట్లాంటి ఉన్నారు కానీ డౌట్ వచ్చారు వాళ్ళు పరారయ్యారు.
అవును,
పోలీసు వాళ్ళు కూడా వచ్చిర్రు, తాళం వేసిర్రు, ఇంటికి తాళం వేసిర్రు. ఇవాళ సాయంత్రం అయితే ఇంకో అర్ధ గంట పావు గంటలో చేస్తానని చెప్పేసి చెప్పారు. వీళ్ళు దానికోసం అందరం ఎదురు చూస్తున్నాం.
ఇక చూడొచ్చు, టోటల్ అయితే మొత్తంగా పోలీస్ వ్యవస్థ కూడా నిన్న వచ్చి చూసి చెక్ చేసిపోయిన పరిస్థితి అయితే చెప్తున్నారు. కానీ దీని మీద పూర్తి డీటెయిల్స్ కోసము మరి దీని మీద ఏమైనా విచారణ పెట్టి చేస్తారా అనేది తెలియదు. కానీ మొత్తంగా అయితే ఈ శవం వెనుక ఏముంది అసలు, దాదాపు ఇంతటి చిరాతకంగా సంక్రాంతి పండుగ రోజు ఇట్లా జరగడం అనేది కూడా మహబూబాబాద్ జిల్లాలో బాధాకరమైన పరిస్థితి. ఇది టీ నైన్ ప్రతినిధి సీతారాంతో face to face signal call నుంచి.